వెల్కమ్ టు న్యూస్ నగర శివారు పోచారం ఐటీ కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధిలో పదహారు తులాల బంగారం ఒక లక్ష నలభై వేల నగదు ముప్పై ఐదు తులాల వెండి చోరీ మైచర్ జిల్లా పోచారం ఐటీ కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధి అన్నొచ్చిగూడ తాజ్ హోటల్ పక్కన పోయింట్లో భారీ చోరీ జరిగింది బాధితులు తెలిపిన వివరాల ప్రకారం పదహారు తులాల బంగారం ఒక లక్ష నలభై వేల నగదు ముప్పై ఐదు తులాల వెండి దొంగతనం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకున్నామని మున్నీరుగా విలపించిన బిజిలీ తిరుపతి బిజిలీ సరిత దుండగులపై చర్యలు తీసుకుని వాకు న్యాయం చేయాలని వేడుకున్నారు సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీమ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు நேத்திர பகல்கா நைட்டு பதி கண்டி மோதில் கருத்து மன்ன தோமு வாடா நேர மோவனே பதிக்க తిరుపతి మేము కూడినా పని చేసుకుంటాం మేము జ్యూస్ సెంటర్ పెడతాం జ్యూస్ సెంటర్ పనిచేస్తాం భార్య రెక్కల కష్టం మొక్కలు వేసుకొని ట్యాప్ పెట్టుకున్న పైసలు బంగారం మేము పెళ్లి పెట్టింది మేము రెక్కల కష్టం వేసుకుని డస్ కొనుకొచ్చుకొని తెచ్చుకుంటాము అది కలిపి పదహారు కాలకు ఉండే లక్ష నలభై వేలు అప్పు గోడ తెచ్చిపెట్టినాయి ఇట్లా అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది ఆ పైసలు ట్యాప్ పెట్టుకున్న పైసలు అవి ఇంటి పిల్లలు ఉండే రోజు తుడికాడికి పోతా పన్నెండు దుడుకాడికి రోజు చూస్తూ కానీ నేను ఏంటంటే ఆపాది పని మీద మర్చిపోయాం మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయాము అది నైట్ అయిపోయింది ఉద్యోగం చూస్తే లేదు తాళం మీద కొట్టుబెట్టరు అందువారం ఓపెన్ చేసి తాళం తిన్న పడుతుంది దొంగలు పడ్డది రాత్రి గంటల వరకు నేను సాయంత్రం మూడు గంటల వరకు ఉన్నాయి ఇక్కడ రోజు జ్యూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది ఎనిమిది తొమ్మిది గంటలకు ఉంటుంది కానీ నేను జూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు వర్షం పడ్డది అందువల్ల నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు నేను తొందరగా ఊరి పోయినాము ఊరు పోయేసరికి చూసిన వాళ్ళే వరం చేసి వెళ్ళి ముప్పై తిన్నాళ్ళు ఉండే పట్టకొల్స్ చెల్లిపోయినాయి కానీ మేము మళ్ళా బిడ్డ కోసం అని కొనుపెట్టినాం విమో కోసం బిడ్డ కూడా కొనిపెట్టినా బంగారు ఇంక కోసమే అది కూడా పోయింది ఊర ఉంటే దొరికిస్తాడు ఊరి